ఉన్నాయి. సిస్టమ్ అంతా మన డబ్బు ఉంది, ఎవ్రీథింగ్ ఉంది.
అవును. అవును. అవును.
మనం ఆ డబ్బుని ఇక్కడే వాడదాము, మ్యాక్సిమం ఇక్కడ వాడేసేయి అంటున్నా నేను.
అవునవును. అవును.
నేను చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు.
అవును.
నీకు దాన్ని not only దీనికోసంగా పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంతవరకు నువ్వు వాడగలవు.
అవునవును. అది చేస్తాను.
ఎందుకంటే ఎక్కువ చేసావనుకో, దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు.
అవునవును. అవును.
మనుషులు వస్తారు, పోతారు. ఇప్పుడు బందీపూర్ పోయి చూస్తూ ఉంటారు ఏనుగులు.
అవును.
ఈడ ఏనుగులు చూడాలంటే ఊరింటికి పోతారు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వస్తారు.
బందీపూర్. ఈడ నాలుగు ఏనుగులు వద్దంటే ఒక టూరిజం సెంటర్ కట్టాలని చేస్తాను.
టూరిజం సెంటర్ అదే నేను చెప్తా ఉండేది. ఒక ఫోర్ ఎలిఫెంట్స్ మీరు పెడితే ఆటోమేటిక్గా మీకు టూరిజం డెవలప్ అవుతుంది.
ఆ, దా- ఆ, దానికే డెవలప్ చే- దానికే నేను డిజైన్ చేశాను.
ఆ.
టూరిజం స్పాట్కి ఎట్లా ఉండాలి, ఏమి ఉండాలి, అది కూడా డిజైన్ చేశాను.
అది మేజర్గా ఫోకస్ చేయండి.
అదే మీకు కలర్ ప్రింట్స్ అంతా నేను తేలేదు ఇప్పుడు.
నాకు ఇవ్వండి, నేను కూడా చెప్తాను.
ఓకే.
దాన్ని దాన్ని బేస్ చేసుకొని పెట్టండి. మీరు ఐదు కోట్లు అనేది పెట్టుకోవద్దండి.
ఓకే. ఓకే.
ఐదు కాకుండా పది ఖర్చు పెట్టండి, ఇబ్బంది లేదు, డబ్బు.
ఆ, దాన్ని కూడా ఇంక్లూడ్ చేశాను.
ఆ.
టూరిజం డెవలప్మెంట్ మనకు పార్కు అదన్నీ కూడా చేశాను.
దాంట్లో ఆ, దాంట్లోనే ఇంకొక ఐదు కూడా ఖర్చు పెట్టండి, నో ఇష్యూ.
ఒక్క నిమిషం చూడండి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్యూ లేదు. మీరు రిస్ట్రిక్ట్ చేయొద్దండి అంటున్నా దాన్ని.
లేదు, అన్ని కానీ చేశాను నేను. ఫస్ట్ అంటే దీన్ని ప్రియారిటీ వైజ్ చేశాను. ఫస్ట్ బౌండరీ ఒకటి, ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ ఒకటి, హ్యాంగింగ్ సోలార్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి, గేట్స్ అండ్ ఎంట్రన్స్ గేట్స్ ఒకటి, చైన్ లింక్ ఫెన్సింగ్ ఒకటి, బ్యాంబూ హెడ్జింగ్.
ఉమ్. ఉమ్.
అది ఫస్ట్ దీంట్లో సీసీ కెమెరాస్ అంటే ఎలిఫెంట్స్.
ఇది నార్మల్ ఎవ్రీథింగ్.
ఆహా, ఇది first preference. Elephant housing and care ఫెసిలిటీస్లో వచ్చి ఎలిఫెంట్ ఎన్క్లోజర్, ఎలిఫెంట్.
అక్కడ వాళ్ళకు ఆ మావిటి వాళ్ళకు ఉండడానికి వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ కావాలి కదా.
అదే అదే ఎలిఫెంట్ వాళ్ళు ఇస్తూ వచ్చాను. Elephant bathing pool, mahout quarters, mahout quarters, dispensary, kitchen, doctor, overhead tank, water tank.
Bathing pool is important. Doctor.
ఇది సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. Human resources and technical support, preparation of D P R, salaries and elephant mahouts, engaging technical consultants. అంటే కొంతమంది మనం పెట్టుకుంటాం. ఆ, దాంట్లో అదర్ కాంపౌండ్ స్పేస్లో ఇదన్నీ పెట్టుకో. మీరు చెప్పిన pathways, borewells, solar, electricity supply ఇదన్నీ తీసుకున్నాం. ఐదు దీంట్లో పార్క్స్ డెవలప్మెంట్. ఇట్లా ప్రిఫరెన్స్ ఒకటి ఒకటి తీసుకుంటూ వచ్చాను. మొత్తం కలిపి ఒక ఫస్ట్ బడ్జెట్ ఎంత, సెకండ్ ఎంత ఎంత అనేది ఫస్ట్ మనము ట్రెంచ్ కొట్టాలి. సోలార్ ఫెన్సింగ్ అది ఇంపార్టెంట్. అదర్ వైల్డ్ ఎలిఫెంట్స్ దీంట్లోకి రాకూడదు.
అంటే ఎవరైనా మ్, చూడ్డానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి. అంటే మీరు దానికి ఆ టూరిజంకు ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి.
అవును అవును. అలాగే మనం లేదు, ఇప్పుడు పోయి వచ్చాను నేను.
మీరు ఒకసారి బందీపూర్ పోయి రండి. ఆ బందీపూర్ పోయిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు ఎట్లా చేసినారు ఏంది.
అది నేను ఫోటోలు చూపిస్తాను
ఆ రెండు ఉన్నాయి కదా మనకు స్పాట్స్, బందీపూర్ ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చి
మీకు. లేదు లేదు, ఎక్కువ దా దబ్బారే.
ఆ, దబార్.
దుబారాలోనే మీకు చూపిస్తాను.
దబార్ అది పోయినా నేను రెండింటికి, మీరు రెండింటికి పోయి రావచ్చు.
ఆ, అవును, పోయి నన్ను పోతాను.
ఆ రెండింటికి పోతే మీకు తెలుస్తుంది అసలు టూరిజం వాడు ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చినాడు, చాలా ఉన్నాయి దాంట్లో.
అవును.